డాక్టర్స్ డే, సిఎ డే సందర్భంగా డిస్ట్రిక్ట్ V215Aలో రీజియన్ 1 జోన్ 1లోని వాసవి క్లబ్ అంగర, వనిత క్లబ్ అంగర, వికెఎస్‌పి క్లబ్ అంగర, వారియర్స్ అంగర క్లబ్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఉన్న వైఎంవిఏ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యా సంకల్ప కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి Boda Sai Suryaprakash, international vice president golden KCGF Kallakuri Praveen Kumar, జిల్లా governor Kesavarapu Nagaprashanth, cabinet treasurer Enduri Raghava Kumari, vice governor, జిల్లా ఆఫీసర్లు పాల్గొని విజయవంతం చేశారు. డాక్టర్స్ డే సందర్భంగా సమాజానికి ఎంతగానో సేవలు అందిస్తున్న డాక్టర్లను సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. సుమారు 50 మంది డాక్టర్లను సత్కరించారు. వెచ్చా శ్రీకృష్ణ చైతన్య, ప్రోభోలు భారతీ కుమార్, కొత్త అనుష, మౌనిక, పవన్, సత్యవరపు విశ్వనాథన్ను సత్కరించారు. జిల్లాలోని అన్ని క్లబ్బుల నుంచి ఆర్యవైశ్య డాక్టర్లను ఒకే వేదిక మీద సత్కరించడం చాలా ఆనందంగా ఉందని వాసవి క్లబ్ అంగర ప్రెసిడెంట్ గ్రంథి వీర కనకం అన్నారు. Secretary Kesavarapu Srinu, treasurer Peruri Veerabhadrarao, Vanitha club Angara president Dasari Nagamani, secretary Granthi Venkataramana, treasurer Obbilisetti Satya, VKSP club Angara president Sankha Pattabhiramayya, secretary Granthi Venkataramana, treasurer Pasumarthi Veerabhadrarao, warriors club Angara president Pulavarthi Lakshmipathi, secretary Kallakuri Swamy, treasurer Peruri Venkataramana, Mallayyapeta Vasavi club president Garlapati Suryanarayana, secretary Sabbisetti Rambabu, కోశాధికారి చెక్క ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
జూలై 1వ తారీఖు డాక్టర్స్ డే మరియు చార్టెడ్ అకౌంటెంట్స్ డే సందర్భంగా మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం మా జిల్లా 215 గవర్నర్ గారి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్స్ అంగర వారి యొక్క సహకారంతో ఈ వైఎంవి హాల్లో రాజమండ్రిలో చక్కగా డాక్టర్స్ని మరియు చార్టెడ్ అకౌంటెంట్స్ని కూడా సన్మానించుకునే అవకాశం మాకు దొరికింది. వీరిద్దరూ కూడా డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు కూడా వారు చేసే సేవలు ఎన్నో ఉన్నాయి. అటువంటి సేవలు చేస్తున్న వారిని ప్రత్యేకంగా ఒక రోజున మనం గుర్తించి వారిని ఇక్కడ సన్మానించుకోవడం మా అందరికీ అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత మంచి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన మా గవర్నర్ గారికి, అదే మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారికి కూడా మేము ఎంతో రుణపడిన. సేవ చేస్తున్న వాళ్ళకి అందరికీ కూడా మనం తిరిగి సేవ చేయడం అనేది మహద్భాగ్యంగా భావిస్తున్నాను.
జై వాసవి. జూలై 1వ తారీఖు డాక్టర్స్ డే మరియు ఆడిటర్స్ డే సందర్భంగా వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్, వికేఎస్పి క్లబ్, వారియర్స్ క్లబ్ అంగరవారిచే సరదాగా ఈ రాజమండ్రిలో వైఎంవిఏ ఫంక్షన్ హాల్లో సుమారు 60 మంది డాక్టర్లకైతే ఆడిటర్లకైతే ఈవేళ సన్మానం చేయదలిచినామండి. దీనికి పూర్తి సహకారాన్ని అందిస్తున్న డిస్ట్రిక్ట్ V215A president secretary ట్రెజర్లకి ప్రత్యేక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రోగ్రానికి ముఖ్య కారకులైన మా కర్త కర్మక్రియ బోడా సాయి సూర్యప్రకాష్ గారికి ఈ ప్రోగ్రాం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అంతేకాకుండా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు ఈ ప్రోగ్రాంని నిర్వహించడం మాకు ఈ సంవత్సరం చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఎందుకంటే డాక్టర్స్ని సన్మానించడం అన్నది ఒక సామాన్య విషయం కాదు. ఎందుకంటే వారు ఎప్పుడూ బిజీ లైఫ్లో సరదాగా ఈవేళ ఇక్కడికి వచ్చి మా చేత సత్కరింపబడుతున్న ప్రతి ఒక్క డాక్టర్స్కి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.